Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సబ్ జైలును తనిఖీ చేసిన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ secretary. High court వారి ఆదేశాల మేరకు అనంతపురం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ ఎన్. రాజశేఖర్, గుత్తి మండల లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జ్ బి సాధుబాబు ఆధ్వర్యంలో గుత్తి స్పెషల్ సబ్ జైలును ఆకస్మిక తనిఖీ చేయడమైంది. సబ్ జైలు యందు బారెకులు, టాయిలెట్లు, వంటగది, స్టోర్ రూమ్, రికార్డులు మరియు ఖైదీలతో సమావేశం ఏర్పాటు చేయడమైంది. మరియు గుత్తి సబ్ జైల్ సూపరింటెండెంట్ మహేశ్వరుడు మాట్లాడుతూ జైల్ ఆవరణం యందు కంపోస్ట్ యార్డులు ఏర్పాటు చేయవలెనని తెలపడమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్యానల్ అడ్వకేట్ విసి గంగాధర్ కుమార్, కోర్టు సిబ్బంది మరియు టైపిస్ట్ సాదిక్ వలి పాల్గొన్నారు.
10 మంది పెడతారా?
10, 15 మంది సార్.
రాలేదు.
రాలేదు. నాకు వచ్చి పోతే బాగుంటుంది.
అందుకని ముందు క్లీన్గా పెట్టాలి.
పెడతాం సార్. మాకు ఒక 2 డేస్ ముందు చెప్తే సార్.
ఏదో రెండు మూడు అరేంజ్ చేసి పెట్టారు.
అదే 2 డేస్ ముందు చెప్తే.
చేస్తారు రెండు మూడు అరేంజ్ చేసి పెడితే
సార్.
లైట్ పనిచేస్తుందా?
ఉన్నాయి సార్, చేసాం సార్. ఒకటే సార్ అక్కడ.
ఒకటేనా?
ఇంకొక దగ్గర పెడతాం సార్.
మార్కింగ్ చేసి.